కొండేపి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రి వర్యులు క్రీసే శ్రీ దామచర్ల ఆంజనేయుల వర్ధంతి సందర్భంగా తూర్పు నాయుడుపాలెం నందు ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమంలో దామచర్ల కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్ర maritime board chairman Shri Damacharla Satya ముందుగా గ్రామంలోని దామచర్ల ఆంజనేయులు చిత్రపటానికి, విగ్రహాలకు పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం వర్ధంతి కార్యక్రమం నందు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రకాశం జిల్లా నుండి దామచర్ల అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దాయనా పెద్దాయనా పెద్దాయనా, మనసులలో వెలిగే దీపం పెద్దాయనా. ఓ కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన, పెద్దాయన పెద్దాయన, మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయనా పెద్దాయనా, ప్రేమకు రూపం పెద్దాయనా, పెద్దాయనా పెద్దాయనా, మనసులలో వెలిగే దీపం పెద్దాయనా. జోహార్ పెద్దాయనా, జోహార్ పెద్దాయనా పెద్దాయనా, ప్రేమకు రూపం పెద్దాయనా, పెద్దాయనా.
పెద్దాయన, మనసులలో వెలిగే దీపం పెద్దాయన. కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయన పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన, పెద్దాయన పెద్దాయన మనసులలో వెలిగే దీపం పెద్దాయన. జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన, పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన, పెద్దాయన పెద్దాయన మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ఓ కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన, పెద్దాయన పెద్దాయన మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయన పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ఓ కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ఓ.
కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన, పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ఓ కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన.
ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం. నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము పదిలంగా పది కాలాలు. పెద్దాయన పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన జోహార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా చేసి కొండేపి నియోజకవర్గంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి పేరు తెచ్చుకొని నీతి నిజాయితీలకి అలాగే క్రమశిక్షణగా ఎక్కడా మచ్చ లేకుండా విలువలతో కూడి రాజకీయాలు చేసిన మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తూర్పునాయుడుపాలెం గ్రామంలో దామచర్ల అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అటు వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కానీ ఒక చెరగని ముద్ర వేసుకొని ఆయన చూపించిన అడుగుజాడల్లోనే ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలు మారకుండా ఒక తెలుగుదేశం పార్టీలోనే ఉన్న కుటుంబం ఏదైనా ఉందంటే అది ఒక దామచర్ల కుటుంబమే. ఈ రోజుకి కూడా ఆయన చూపించిన బాటల్లోనే మన ఆయన వారసులుగా వచ్చిన ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు కానీ మేము కానీ రెండు నియోజకవర్గాల్లో మచ్చ లేకుండా విలువలతో కూడిన రాజకీయం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక మనిషి చనిపోయి పద్దెనిమిది సంవత్సరాలైనా ఆయన మీద అభిమానం, చెరగని అభిమానం అన్ని మండల హెడ్ క్వార్టర్లో గ్రామాల్లో ఆయన ఈ ఘనమైన నివాళులు అర్పించి ఏ రాజకీయ నాయకుడికి పొందని గౌరవం కొండేపి నియోజకవర్గంలో మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి పొందడం నిజంగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు దామచర్ల కుటుంబం ఎప్పుడు రుణపడి ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఆయన ఈ యొక్క కొండేపి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతమైన కొండేపి నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే ప్రతి గ్రామానికి త్రాగునీరు వాటర్ ట్యాంకులు కానీ, పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారని సొంత నిధులతోటి పొగాకు బోర్డు నిర్మించి అటు బస్ స్టాండ్లు కానీ, ఈరోజు గురుకుల పాఠశాల కానీ, ఏ మండల ఆఫీస్ అయినా ఆయన హయాంలోనే ఈ యొక్క అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు మనం ఎంత సంపాదించామని కాదు, ఏం సాధి ఏమి చేసామనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఎనలేని కీర్తిని సంపాదించిన మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చేసిన ప్రతి ఒక్కరికి దామచర్ల కుటుంబం తరపున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
విద్యా సంస్థలు ఏర్పాటు చేసి పేరు.
అలాగే ఒంగోలులో కూడా డిఏ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఉమెన్స్ కాలేజ్ కానీ, ముఖ్యంగా ఆయనకి విద్య పట్ల ఎవరన్నా చదువుకోవటానికి వచ్చిన వాళ్ళంటే చాలా అమితమైన ఇష్టం. ఎంతోమందిని అమెరికాకు పంపించి చదువులకు కావాలంటే ఆయన ఫీజులు కట్టి చదివించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక దాతృత్వంలో కానీ అనేక దేవాలయాలు కూడా నియోజకవర్గంలో తన సొంత నిధులతో చాలా దేవాలయాలు కూడా ఈరోజు ప్రకాశం జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ కట్టించిన ఒక గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప మనుషులు మన మధ్య లేకపోయినా వాళ్ళ యొక్క ఆలోచనలకు, వాళ్ళ యొక్క చూపించిన విలువలు మాత్రం ఈ యొక్క మూలాలు కూడా మనం మర్చిపోకూడదు. ఈరోజు పదవులు ఈ యొక్క ఆయనకు ఎవరై ఈ పదవులు కూడా శాశ్వతం కాదు. మనం ప్రజలకి ఎంత అందుబాటులో ఉంటున్నామో, మనం ఏం చేసామనేది కూడా చెప్పుకోవడానికి కావాలి. అభివృద్ధి కూడా ఈ యొక్క కొండేపి నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ దామచర్ల కుటుంబాన్ని సుమారుగా నలభై సంవత్సరాల నుంచి మమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మేము కూడా నియోజకవర్గానికి సర్వీస్ చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దాయన పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన. ఓ కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన ప్రేమకు రూపం పెద్దాయన పెద్ద.